శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని ఏడు వందల ఇరవై ఎనిమిదవ నామం చిత్కళ. మంత్రస్వరూపంలో శ్రీ చిత్కళాయై నమః. మనం ఇంతకుముందు నామంలో అమ్మవారిని శివజ్ఞాన ప్రదాయిని అని కీర్తించుకున్నాం. అంటే అమ్మవారి శ్రీ విద్య యొక్క సాధనా ఫలం శివజ్ఞానమును కలిగించుట అని తెలుసుకున్నాం. ఆ శివజ్ఞానము మనకు కలిగితే మనం ఏ విషయమును తెలుసుకోగలమో ఈ నామంలో వశిన్యాది వాగ్దేవతలు మనకు తెలియచేస్తున్నారు. మనం, మనము, నేను అనుకునే ఈ శరీరమునకు నిజానికి ఎటువంటి జ్ఞానము కానీ, శోభ కానీ, చైతన్యం కానీ లేవు. ఈ శరీరము పంచభూతాలచే ఏర్పరచబడిన ఒక జడ పదార్థము. ఈ జడ పదార్థములో ఏ శక్తి ప్రవేశిస్తే చైతన్యపూరితము అవుతుందో ఆ శక్తి పరమేశ్వరునిది. పరమేశ్వరుడు ఈ శరీరంలోనికి చిత్ స్వరూపంలో ప్రవేశిస్తాడు. చిత్ స్వరూపంలో పరమేశ్వరుడు ప్రవేశించగానే పరమేశ్వరుని యొక్క శక్తి అయిన అమ్మవారు శివుని వదిలి ఉండలేరు కాబట్టి ఆయనతో పాటుగా శక్తి స్వరూపంలో చిత్ శక్తిగా మన శరీరంలోనికి ప్రవేశిస్తారు. మన శరీరంలో చిత్ శక్తి ప్రవేశించగానే మన శరీరంలో వివిధ కళలు ప్రస్ఫుటంగా కనపడతాయి. కొంతమంది మహాత్ములను చూస్తే వీరు దివ్య తేజస్సుతో వెలుగుతున్నారు అని అనుకుంటాం కదా. అలాగే కొంతమంది పిల్లలను చూస్తే ఎంతో అందంగా ఉన్నారు అనుకుంటాం కదా. అలా మనం అనుకోవటానికి కారణము చిత్ శక్తి స్వరూపంలో ఉన్న అమ్మవారు అయ్యవారు. వీరు తమ యొక్క శక్తిని మన శరీరంలో ప్రసరింపచేసినందువల్ల మన శరీరానికి కలిగే కళ అని మనం తెలుసుకోవాలి. నాకు అందమైన శరీరం ఉన్నా, బలమైన శరీరం ఉన్నా ఎంతో తేజస్సుతో వెలుగుతూ ఎదుటి వారికి నమస్కరించాలి అనేటట్లుగా నేను కనపడుతూ ఉన్నా అది అంతా శివశక్తుల యొక్క కళ అని మనం తెలుసుకోవాలి. శివశక్తుల యొక్క కళ ఈ నామంలో చిత్కళ అని వశిన్యాది వాగ్దేవతలు మనకు తెలియచేస్తున్నారు. అంటే అమ్మవారు మనం శరీరం లోపల ఉన్నందువల్ల అమ్మవారి ప్రకాశం మన శరీరానిదిగా ప్రకటింపబడి మనం ఈ ప్రపంచానికి కనపడుతూ ఉన్నాం. ఆ యొక్క కళ అమ్మవారి యొక్క కళ. ఆ కళాస్వరూపంగా ఉన్నది అమ్మవారు. కాబట్టి ఈ నామంలో అమ్మవారిని చిత్కళ అని వశిన్యాది వాగ్దేవతలు కీర్తిస్తున్నారు. చిత్కళ అయిన అమ్మవారి అనుగ్రహం, ఆశీర్వాదం మనందరిపై ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః.